దుబ్బాక నియోజకవర్గ మహిళలకు మరియు నియోజకవర్గ పరిధిలోని ఎన్నికైన మహిళా ప్రజాప్రతినిధులకందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మహిళా దినోత్సవ భాగం అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మండల పరిషత్ దుబ్బాక ప్రజా కార్యాలయంలో ఎంపీడీఓ, ఎంపీపీ, జెడ్పీటీసీ సమక్షంలో మహిళా దినోత్సవ వేడుకలు జరిపించడం జరిగింది. ఈ సన్మాన కార్యక్రమానికి తిమ్మాపూర్ ఎంపీటీసీనైన నన్ను ఆహ్వానించకపోవడము ఒక మహిళను అగౌరవపరచడం ఎంతవరకు న్యాయం? ఒక నన్నొక్కదాన్ని కాదు, తిమ్మాపూర్ ప్రాదేశిక నియోజకవర్గ పరిధి అయిన తిమ్మాపూర్, మర్రికుంట, పద్మనాభంపల్లిలోని మహిళలందరినీ అగౌరవపరచడమే. కొంతమంది మహిళలు మాత్రమే ఆహ్వానించి మిగతా మహిళా ఎంపీటీసీలను కానీ మహిళా ప్ర సర్పంచులను కానీ ఆహ్వానించకపోవడం దుబ్బాక నియోజకవర్గ పరిధిలోని మహిళలందరినీ అగౌరవపరచడం ఎంతవరకు న్యాయము? దీనిపైన ఎందుకంటే ఆ ఎంపీడీఓ కార్యాలయంలో అధికారికంగా ఎంపీడీఓ కార్యాలయ కార్యాలయంలోనే కేక్ కట్ చేయించి శాలువలు కప్పి సన్మానించడం అధికారికంగా చేశారు కాబట్టి దీనిపైన నేను జెడ్పీ సీఈఓ గారికి, కలెక్టర్ గారికి మరియు జిల్లా పరిషత్ చైర్పర్సన్ అయిన రోజా శర్మ గారికి నేను లిఖితపూర్వకంగా కంప్లైంట్ ఇస్తాను. ఇలా అగౌరవపరచడం, మహిళను అగౌరవపరచడం అంతర్జాతీయ దినోత్సవం రోజు కాబట్టి ఇట్లాంటివి జరగడం, మహిళను అగౌరవపరచడం, మహిళకు సరి అయిన సముచిత న్యాయం ఇవ్వకపోవడాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.